మిషన్ సుదర్శన చక్ర పేరుతో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసిన ప్రకటన దేశవాసుల్లో ఆనందోత్సాహాలను నింపింది. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత మన రక్షణ ప్రాధాన్యం, రక్షణ శక్తియుక్తుల్ని పెంచుకోవడం అనేటువంటి అంశం చాలా ముఖ్యమైనదిగా మారిపోయింది. అంతకంటే మించి ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధి, పశ్చిమ కృష్ణా అంటారు, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా అంటారు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జగ్గయ్యపేట వాసులకు మాత్రం కొత్త ఆనందాన్ని నింపింది, మరింత ఉత్సాహాన్ని రెట్టింపు చేసిందని కూడా మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఈ పరిశ్రమలకు సంబంధించి, అంటే మిషన్ సుదర్శనకి సంబ సుదర్శన్ చక్రానికి సంబంధించినటువంటి పారిశ్రామిక వ్యవహారాలు, అంటే డిఫెన్స్ రీసెర్చ్ ల్యాబొరేటరీ వ్యవస్థలను విస్తరించేటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటుంది. అందులో ప్రధానంగా బ్రహ్మోస్కు సంబంధించినటువంటి ప్లాంట్ల విస్తరణ ఇప్పుడు ప్రథమ ప్రాధాన్యంగా కేంద్రానికి మారిపోయింది. ఇందులో భాగంగా జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో డెవలప్ చేస్తున్నటువంటి ఆర్డినెన్స్ క్లస్టర్కి సంబంధించినటువంటి భూముల్లో బ్రహ్మోస్ ప్లాంట్ వస్తుందనేటువంటి సమాచారం ఇటీవలే వచ్చింది.